బాగీ అయితే మనోహరి గురించి నిజాలు విని షాక్ అయి షేక్ అయిద్దనమాట. రాథోడ్ నా అనుమానమే నిజమైంది, అక్కని చంపింది మనోహరియే, రణ్వీర్ వైఫ్ కూడా మనోహరియే రాథోడ్, దీన్ని వదలకూడదు ఊరికే అనేసి బాగీ అనిద్దనమాట. అవును మిస్సమ్మ, త్వరగా మనం ఇంటికి వెళ్ళి సార్కి నిజాలు చెప్తే సారే ఆ మనోహర్ని బయటికి గెంటేస్తారనేసి రాథోడ్ అంటాడనమాట. అవును నేను వచ్చి పోలీసులకు సాక్ష్యం చెప్తాను, మనోహర్ని జైలుకు కూడా పంపిస్తాననేసి వార్డెన్ మేడం కూడా బాగీ రాథోడ్తో అయితే బయటకు వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా మనోహరి అయితే ఆశ్రమం దగ్గరికి అయితే వచ్చేస్తనమాట. ఓ వార్డెన్ మేడం మీకు అన్ని నిజాలే చెప్పినట్టుంది కదా, ఈ వార్డెన్ని ఊరికే వదలను అనేసి మనోహరి వార్డెన్ మీదకి వస్తూ ఉంటే, ఆగు మనోహరి, నువ్వెంత రాక్షసివో తెలిసింది, అసలు నిన్ను చూస్తే ఈ స్పాట్లోనే షూట్ చేయాలనిపిస్తుంది నాకు అనేసి రాథోడ్ వేలు చూపిస్తూ ఉంటాడు మనోహరికి. ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక డ్రైవర్ కాడివి, నాకు వేలు చూపించి నాకు క్లాస్ పీకుతున్నావా అనేసి మనోహరి అయితే రాథోడ్ని అయితే కొట్టబోతూ ఉంటే అప్పుడు బాగి మనోహరి చేయి పట్టుకొని ఇంకా వెంటనే అయితే బాగి మనోహర్ని లాగి పెట్టి ఒకటి కొట్టిద్దనమాట. ఏ బాగి నన్ను కొడతావా నువ్వు అసలా, నిన్ను అనేసి ఇంకా మనోహరి అంటూ ఉంటదనమాట. ఆపు, చంపలేదు దానికి సంతోషించు నువ్వు అసలు, అసలు నువ్వు ఆడదానివేనా, నీది ఒక బతికేనా? అవతల స్థాయి గురించి మాట్లాడే ముందు నీ బతికేంటి, నీ బుద్ధేంటి, నీ స్థాయి ఏంటో నువ్వు చూసుకో అసలు. అసలు ఒక ఆడదాని అయ్యుండి ఒక బిడ్డకు జన్మనిచ్చే స్థాయిలో ఉండి అలాంటిది ఒక మనిషిని చంపావు తెలుసా నువ్వు అనేసి ఇంకా బాగి అంటూ ఉంటదనమాట. అవునే, అరుంధతిని చంపింది నేనే, నేను అమర్ని పెళ్లి చేసుకోవాలనుకుంటే అది అమర్ని పెళ్లి చేసుకుంది, నాకు పోటీకొచ్చింది, అందుకే చంపేశాను అసలు అరుంధతిని అనేసి మనోహరి అయితే అంటూ ఉంటదనమాట. అసలు అక్క ఏం పాపం చేసింది అసలు? నువ్వు పేదరికంలో ఉంటే ఇంకా తన ఐశ్వర్యంలో నీకు స్థానం ఇచ్చింది, తన ఇంట్లో చోటిచ్చింది, నీకు ఒక పెద్ద ఇల్లు కూడా ఇచ్చింది కదే అసలు. అలాంటిది నువ్వు అక్కని చంపేశావే, ఇంకా అక్క భర్తకి పిల్లల్ని అక్కని దూరం చేశావే నువ్వు. పైగా నువ్వేదన్నా ఊరుకున్నావా, మళ్ళీ పెళ్లి చేసుకొని బిడ్డను కానీ ఆ బిడ్డను కూడా వదిలేసావే నువ్వు అసలు. అసలు నువ్వు ఆడదానివేనా మనోహరి అసలు? అసలు నువ్వు అక్కకి ఇంత అన్యాయం చేసినా కూడా అక్క నీకు మంచే చేసింది తెలుసా అనేసి ఇంకా బాగి అంజు గురించి నిజం చెప్పబోతూ ఆగిద్దనమాట. ఆ అరుంధతి నాకేం మంచి చేసింది చెప్పు చెప్పు అనేసి మనోహరి అంటూ ఉంటదనమాట. అక్క చేసిన మంచి గురించి వినే అర్హత నీకు లేదు తెలుసా మనోహరి గారు అనేసి బాగి అనిద్దనమాట. ఏ వార్డెన్, అసలు ఈ బాగీకి ఏం చెప్పావే నువ్వు, నాకు అర్హత లేదంటది, అరుంధతి చేసిన మంచి ఏదో చెప్పనంటది అనేసి వార్డెన్ మేడం గొంతు పట్టుకొని నులుముతూ ఉంటే బాగి అయితే మనోహరి చెయ్యిని పక్కకు లాగేస్తనమాట. అసలు నువ్వు ఎంతమందిని చంపుతావు మనోహరి అసలా అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. ఎంతమందినైనా చంపుతాను నేను, నా స్వార్థం కోసం నేను ఎంతమందినైనా చంపుతాను, నాకు కావాల్సిన దానికోసం ఎంతమందినైనా చంపుతాను అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. మిస్సమ్మ అసలు ఈ మనోహరితో కాదు, మనం ఇంటికి వెళ్ళిపోయి ఫాస్ట్గా సార్కి అన్ని నిజాలు చెప్దామనేసి బాగీరాథోడు వెళ్ళి కారు ఎక్కుతారనమాట. మనోహరి అయితే కారుకైతే అడ్డంగా నిలబడిద్ది అనమాట. నేను ఎప్పుడైనా అమర్ దృష్టిలో మంచిగానే మిగలాలా, మీరింటికి వెళ్ళి ఇంకా అమర్కి నిజాలు చెప్పడానికి వీల్లేదనేసి కారు అడ్డం నిలబడిద్ది అనమాట. ఇంకా వార్డెన్ మేడం వచ్చి మనోహరిని అయితే పక్కకు లాగేస్తారనమాట. భాగీరథోడైతే సరసరా ఇంటికైతే వచ్చేస్తారు. మనోహరి కూడా వెనకాలే కారులో అయితే ఇంటికి వచ్చేస్తారనమాట. ఇంకా అప్పుడే అమర్ అయితే అక్కడ బాగీ డైరీ ఉంటుందన్నమాట. ఆ డైరీ అంతా చదువుతూ షాక్ అవుతూ ఉంటాడనమాట. ఏంటి గుప్తా గారు ఆయన ఏం చదువుతున్నారు నేను రాసిన డైరీలో అనేసి ఇంకా ఆరు అనిద్దనమాట. నువ్వు రాసిన డైరీనే కదా బాలిక, నీకు ఆ మాత్రం గుర్తులేదా అనేసి గుప్తా గారు అంటారనమాట. ఏమో తెలియదు ఏం రాశానో గుప్తా గారు అప్పుడు అనేసి ఇంకా ఆరు అంటూ ఉంటుందన్నమాట. సరే బాలిక, నువ్వే ఆ డైరీలో ఏం రాసావో పోయి చదువుపో, చూడొచ్చు కదా అనేసి గుప్తా గారు అంటారనమాట. ఇంకా ఆరు అయితే ముందుకొచ్చి డైరీలో తొంగి చూడాలని చూస్తూ ఉంటే మన అమర్ అయితే ఇంకా ఆ డైరీని క్లోజ్ చేస్తాడనమాట. ఇంకా మన బాగీ రాథోడ్ మనోహరి ముగ్గురు ఇంటికి వస్తారనమాట. ఇంకా అమర్ అయితే ఆ డైరీని చదివేసి ఇంకా షాకింగ్గా ఆ డైరీని పట్టుకొని సోఫాలో కూర్చుంటాడనమాట. ఏమంటే నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలండి అనేసి ఇంకా బాగీ అనిద్దనమాట. బాగీ నేను నీకు ఒక విషయం చెప్పాలి అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. సార్ ముందు బాగీ మేడం చెప్పేది వినండి సార్, ముఖ్యమైన విషయం సార్ అనేసి రాథోడ్ అంటాడనమాట. లేదు నేనే మనోహరి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాలనేసి అమర్ అంటాడనమాట. ఆ డైరీలో ఏదో మనోహరికి పాజిటివ్ అయ్యేదో ఉండుంటుందండి, నేను ఖచ్చితంగా చెప్పగలను అనమాట. అమర్కైతే నిజాలైతే ఇప్పుడైతే తెలియనే తెలియవన్నమాట. ఇంకా మన బాగీకి తెలియాల్సిన నిజం ఒక్కటే అనమాట. అరుంధతి అక్క తన సొంత అక్క, ఆ ఒక్క నిజం తెలిస్తే చాలు మన బాగీకి అనమాట. అది ఎన్ని ఎపిసోడ్లకు తెలుస్తుందో అయితే తెలియదు అనమాట. నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం అనమాట. Thank you.